Welcome to my YouTube channel. రెండవ తరగతి తెలుగు ఒత్తులు అనే పాఠాన్ని విద్యార్థులకు ఈ విధంగా ఒక పాట ద్వారా సులభంగా నేర్పవచ్చు. దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో అండి, ఈరోజు మనం ఒత్తులు అనే పాఠాన్ని పిల్లలకి ఎలా నేర్పించాలి, ముఖ్యంగా రెండో తరగతి పిల్లలకి ఎలా నేర్పించాలి, ఈ విధంగా నేర్పిస్తే పిల్లలకి ఒత్తులు వారి మనసులో బాగా గుర్తుంటాయని అనుకుంటున్నాను. అదేవిధంగా ఒత్తుల గురించి ఒక పాటను కూడా మనం ఈ వీడియోలో పాడుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. అక్షరాలు నేర్చుకున్నాం కదా,
నేర్చుకున్నాం సార్.
మీకు అందరికీ వచ్చా?
వచ్చు సార్.
ఇప్పుడు ఆ కానించి బండి వరకు ఒత్తులు ఉన్నాయి. కొన్ని ఒత్తులు వచ్చినప్పుడు మనం గట్టిగా పలకాలి, అర్థమవుతుందా? ఇప్పుడు ఆ ఒత్తుల్ని ఎలా గుర్తు పెట్టుకోవాలో ఇప్పుడు మీకు నేర్పిస్తా, సరేనా? చూడండి ఒకసారి. ఏందమ్మా అది? కావత్తు. ఓకే, ఇంకా అన్నీ కూడా మనం కా నుంచి అలా వరకు ఒత్తులు రాసాం కదా. అయితే ఈ ఒత్తుల్లో మొత్తం ఎన్నో లెక్క పెడతాంరా? 1 2 3 4 5 6 7 8 9 10 11.
12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23.
మొత్తం ఎన్ని ఒత్తులు వచ్చాయమ్మా?
23.
23 ఒత్తులు వచ్చాయి, అవునా? 23. ఈ 23లో మనం జాగ్రత్తగా చూస్తే కొన్ని ఒత్తులేమో సేమ్ అక్షరం లాగే ఉన్నాయి, సేమ్ పించ్ లాగా ఉన్నాయి, సేమ్ డిట్టో లాగా ఉన్నాయి. కొన్ని ఒత్తులేమో దగ్గర పోలికలు ఉన్నాయి అక్షరానికి ఒత్తుకి, అవునా? కొన్ని ఒత్తులేమో అసలు పూర్తిగా తేడాగా ఉన్నాయి. ఇప్పుడు ఏ ఏ ఒత్తులు ఆ అక్షరంతో ఒకేలాగున్నాయో ఎవరు చెప్తారా? ఒకేలాగుండే అక్షరాలు ఎవరు చెప్తారా? ఒకేలాగుండే ఒత్తులు ఎవరు చెప్తారు చెప్పండి? ఎవరు మీరు ఒక పగిలండి. నువ్వు చెప్పు చెక్కు, ఒకేలాగుండే ఒత్తులు చెప్పు. సేమ్ ఒకేలాగుండాలి. దగ్గర రమ్మా, చూడు ఏముంది ఒకేలాగా? జ జ ఒకేలాగుంది ఒకటి. ఇంకా ఇంకా ఏమన్నా ఒకేలాగున్నాయా? అనా చెప్పు, పేరు చెప్పు నాకు. అనా ఒకే, అనా ఒత్తు ఒకేలాగుంది. ఇంకా ఎత్తుకు ఏ ఒకేలాగున్నాయాడా చూడు. ఇంకేమి ఒకేలాగా లేవు, అంతేనా? కాబట్టి ఏ ఒత్తులు ఎన్ని ఉన్నాయి మొత్తం మీద? 2 ఒత్తులేమో ఒకేలాగున్నాయి, 2 ఒత్తులు, ఓకేనా? ఇంకొన్ని ఒత్తులు దగ్గర పోలికలు ఉన్నాయి, దాన్ని ఎవరు చెప్తారా? దగ్గర పోలికలు ఉండే ఒత్తులు చెప్తావా నువ్వు? దా నువ్వు కూర్చోమ్మా, చెప్పు ఏమేమి ఒత్తులు దగ్గరగా
దగ్గరగానా?
దగ్గరగా ఉండి.
ఇగో గావత్తు చూడండి, దాదాపు ఒకేలాగుందా? ఒకేలాగుందా గావత్తు? ఇంకా ఇంకా తావొత్తు, తావొత్తు కూడా దాదాపు ఒకేలాగుంది. ఇంకా దావొత్తు, రైట్. ఇంకా ఎతుకు దావొత్తు, పెద్దగా చెప్పమ్మా.
దా.
ఇంకా ఒకేలాగా ఉండాలి, అక్షరం లాగే ఉండాలి ఒత్తు కూడా. ఏంటది? ఇంకో చెప్తారమ్మా. పా, ఓకే, పా ఉంది. ఇంకా ఇంకా ఒకేలాగా ఉండాలి, దగ్గర పోలికల్లో ఉండాలి. ఇంకా
వా.
వా కూడా ఒకే దగ్గర పోలికల్లో ఉంది. ఇంకా ఇంకా శ, ఇంకా ష, ఇంకా స, ఇంకా హ, ఇంకా అలా.
ష. స.
అంటే ఒకేలాగా ఉండే ఏముంది ఇక్కడ అంటే ఒకేలాగా దగ్గర పోలికలాగా ఉండేది. 1 గావొత్తు, తావొత్తు, 2 3 4 5 6
5, 6, 7, 8, 9, 10, 11, 12.
7 8 9 10 11 12. 12 ఒత్తులకేమో ఎలా ఉన్నాయి? ఒకేలాగంటే కొంచెం దగ్గర మొక్కట్లు ఉన్నాయి. కొన్ని ఒత్తులు ఉన్నాయి చూసారా, అవి పూర్తిగా తేడాగా ఉన్నాయిరా. వాటిని ఎవరు చెప్తారు? వాటిని ఎవరు చెప్తారు? నువ్వు కూర్చోమ్మా. అసలు పూర్తిగా తేడాగా ఉన్నాయి. అవేమేంటి? ఒకటి నేను చెప్తాను చూడండి. కావత్తు చూడండి, కాలాగుందా? అసలుకి కాలాగుందా? తేడాగుందా లేదా? అది కావత్తు ఒకటి. ఇంకా ఇంకా మిగిలిపోయిన మొత్తం అయ్యారా? ఇంకేమన్నా? ఇదిగో తావొత్తు, తావొత్తు కూడా అసలు తాలాగుందా? కొత్త రకంగా ఉందా లేదా? ఇంకా ఇగో నా ఒత్తు, నా ఒత్తు కూడా ఒకేలాగా ఉందా? నాలాగుందా? అది లేదు, వేరేగా ఉంది. ఇంకా
మా.
ఇందాక ఇగో ఇది కూడా సరే, ఇది కూడా చూద్దాంరా, ఇది కూడా కొంచెం తేడాగా ఉంది. ఇంకా మా ఒత్తు, మా ఒత్తు తేడాగా ఉంది.
మా.
ఇంకా యా ఒత్తు తేడాగా ఉంది.
యా.
ఇంకా రా ఒత్తు తేడాగా ఉంది.
రా.
ఇంకా అసలు లా లా చూడండి, లా వేరేగా ఉంది, లా ఒత్తు వేరేగా ఉంది.
లా.
ఇంకా అవి సో తేడాగా ఉన్నాయి ఏమేంటి? 1 తేడా 2, 2 3 4 5 6 7 8.
2, 3, 4, 5, 6, 7, 8.
8 ఒత్తులేమో అసలు తేడా ఉన్నాయి, పూర్తిగా తేడా ఉన్నాయి, అక్షరం లాగా లేవు. సరేనా? సో ఈ విధంగా ఒత్తులు ఉన్నాయి. ఒత్తులు 2 ఒత్తులు వచ్చేసి ఎట్లా ఉన్నాయమ్మా? సేమ్ డిట్టోలాగా ఉన్నాయి. 12కేమో మొక్కట్లు ఉన్నాయి, 8 ఒత్తులకేమో పూర్తిగా డిఫరెంట్గా ఉన్నాయి. చూడండి, 2 12, 2 12 14, 1 8 20, 22 వచ్చి ఏదో ఇంకోటి మిస్ అయిపోయిందిరా.
ఇంకోటి మిస్ అయిపోయింది ఏంది? 14 6 20 23 ఒత్తులు కదా మొత్తం. అమ్మా చా మంచి భలే చెప్పారా. చా. సో చా ఎట్లా ఉంది? ఒకేలాగుందా? కొంచెం ఒక్కట్లు ఉన్నాయా? తేడాగుందా? పూర్తిగా తేడాగుందా? బాగా చూడండి, చా పూర్తిగా తేడాగుందా? ఎట్లా ఉంది చెప్పండి? కొంచెం. కాబట్టి ఇవి 13. సో మొత్తం 23 ఒత్తులు వచ్చాయి. సరేనా? ఇప్పుడు ఈ ఒత్తుల్ని ఎలా రాయాలి ఇప్పుడు చూద్దాం. అమ్మ నువ్వు రామ్మ ఒకసారి. అమ్మ అని రాద్దురా. అమ్మ అమ్మ నీకు ఎట్లా వచ్చో రాయి ఒకసారి. ఓకే, అమ్మ రైట్. అమ్మ చూసారా? అమ్మ రైట్. నువ్వు రాద్దురా అమ్మ. ఇంకో రాస్తారు, నువ్వు రాద్దురా. అక్క రాయి. అక్క వెరీ గుడ్. అక్క ఓకేనా? అయితే దీని అమ్మ అనకూడదు, దీన్ని అమ్మ అమ్మ అనాలి. దీని ఏమనాలి? అక్క. అమ్మ అని ఎప్పుడు అనాలంటే దానికి ఆ ఒత్తియాలరా. గట్టిగా ఒత్తిచ్చినప్పుడు, ఇదిగో మా ఒత్తిచ్చినప్పుడు దాన్ని అమ్మ అని పలకాలి. అమ్మ అనాలి. లేకపోతే ఏమనాలి దాన్ని? అమ్మ. పాప నువ్వు రాసింది అమ్మ కాదు, అమ్మ అమ్మ. ఇప్పుడు మా ఒత్తిచ్చినాక అమ్మ అయింది. నువ్వు రాసింది కూడా రైటే, అక్క రైటే. కాకపోతే కా అని గట్టిగా పలికామా మనము, అది అకా అవుద్ది. ఇప్పుడు అక్క అనాలంటే ఏం చేయాలి తెలుసా? కాకి ఆ కావత్తి తీయాలి. సరేనా? అక్క. సరే, ఇప్పుడు వీటి గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? మా ఇందా మనం నేర్చుకున్నాం కదా, ఇవన్నీ కూడా వీటిని ఒకటో రకం ఒత్తులు అంటారు, వీటిని రెండో రకం ఒత్తులు అంటారు. అంటే ఇక్కడ ఒకటో రకం రెండో రకం ఎందుకు చెప్తున్నానంటే, పిల్లవాడికి ఇప్పుడు అక్క రామన్నాం అనుకోండి, ఆ కా ఏడైనా కావో తీయచ్చుగా, కా కావో తీయచ్చు కదా. అందుకోసం అలా ఇవ్వకూడదు అని మనం రెండో రకం ఒత్తులు అని చెప్పి ఇక్కడ ఇచ్చినప్పుడు ఇక్కడే వాడు గా గా ఒత్తిస్తాడు. ఇప్పుడు అగ్గి రాయమన్నాం అనుకోండి, పిల్లవాడు ఆడేస్తాడు, ఏడగా ఒత్తియచ్చు పక్కన. కానీ రెండో రకం ఒత్తి ఆడొస్తుంది, గాకి గా ఒత్తు గా కిందే వస్తుంది అని చెప్పడం కోసము నేను ఈ విధంగా అయితే రెండో రకం ఒత్తులు అని చెప్పి ఈ విధంగా పిల్లలకి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. మనం ఒత్తుల పాట గురించి పాడతామా? రెడీనా? పిల్లల్లారా రండి, ఒత్తులు చక్కగా నేర్వండి,
నేర్వండి.
ఒత్తులు చక్కగా నేర్చేస్తే
ఒత్తులు చక్కగానే చేస్తే
గబగబ మేము చదివేస్తాం.
గబగబ మేము చదివేస్తాం.
అక్కకి చుక్కకి కావత్తు,
అక్కకి చుక్కకి కావద్దు,
మొగ్గకి సిగ్గుకి గావత్తు,
మొగ్గకి చిగ్గుకి కావద్దు,
మచ్చకి కుచ్చుకి చావత్తు,
మచ్చకి కుచ్చుకి చావద్దు,
బజ్జికి బుజ్జికి జావత్తు.
బజ్జికి బుజ్జికి చావద్దు.
పిల్లల్లారా రండి,
పిల్లలారా రండి,
ఒత్తులు చక్కగా నేర్వండి.
ఒత్తులు చక్కగా నేర్వండి.
ఒత్తులు చక్కగా నేర్చేస్తే
ఒత్తులు చక్కగానే చేస్తే
గబగబ మేము చదివేస్తాం.
గబగబ మేము చదివేస్తాం.
చెట్టుకి పుట్టకి తావత్తు,
చెట్టుకి పుట్టకి తావద్దు,
లడ్డుకి గుడ్డుకి డావత్తు,
లడ్డుకి గుడ్డుకి దావద్దు,
అత్తకి దుత్తకి తావత్తు,
అత్తకి దుత్తకి తావద్దు,
సద్దికి ముద్దుకి దావత్తు.
సద్దికి ముద్దుకి తావద్దు.
పిల్లల్లారా రండి,
పిల్లలారా రండి,
ఒత్తులు చక్కగా నేర్వండి.
ఒత్తులు చక్కగా నేర్వండి.
ఒత్తులు చక్కగా నేర్చేస్తే
ఒత్తులు చక్కగానే చేస్తే
గబగబ మేము చదివేస్తాం.
గబగబ మేము చదివేస్తాం.
అన్నకి వెన్నకి నావత్తు,
అన్నకి వెన్నకి నావద్దు,
పప్పుకి ఉప్పుకి పావత్తు,
పప్పుకి ఉప్పుకి పావద్దు,
అబ్బకి దెబ్బకి బావత్తు,
అబ్బకి దెబ్బకి బావద్దు,
అమ్మకి బొమ్మకి మావత్తు.
అమ్మకి బొమ్మకి మావద్దు.
పిల్లల్లారా రండి,
పిల్లలారా రండి,
ఒత్తులు చక్కగా నేర్వండి.
ఒత్తులు చక్కగా నేర్వండి.
ఒత్తులు చక్కగా నేర్చేస్తే
ఒత్తులు చక్కగానే చేస్తే
గబగబ మేము చదివేస్తాం.
గబగబ మేము చదివేస్తాం.
అయ్యకు కొయ్యకు యావత్తు,
అయ్యకు కొయ్యకు యావత్తు,
బుర్రకు తొర్రకు రావత్తు,
బుర్రకు తొర్రకు రావద్దు,
చెల్లికి పిల్లికి లావత్తు,
చెల్లికి పిల్లికి రావద్దు,
అవ్వకి బువ్వకి వావత్తు.
అవ్వకి బువ్వకి రావద్దు.
పిల్లల్లారా రండి,
పిల్లలారా రండి,
ఒత్తులు చక్కగా నేర్వండి.
ఒత్తులు చక్కగా నేర్వండి.
ఒత్తులు చక్కగా నేర్చేస్తే,
ఒత్తులు చక్కగా నేర్చేస్తే,
గబగబ మేము చదివేస్తాం.
గబగబ మేము చదివేస్తాం.
ఓకే, రైటా?